జ్వాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో షూస్ పంపిణీ చేయడం జరిగింది. ములుగు జిల్లా మంగపేట మండలంలోని కోమిటిపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు యాభై జతల షూస్ బహుకరించారు. స్కూల్ పిల్లలు మొత్తం డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇంతకుముందు ఇరవై ఐదు జతలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జ్వాల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కోడెల నరేష్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా చదువుకోవాలని, అందుకు మా జ్వాల ట్రస్ట్ సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో Komitipalli head master Sarayya, trust chairman Kodela Naresh, ప్రధాన కార్యదర్శి మునిగాల రాకేష్, ఉపాధ్యాయులు మరియు జ్వాల సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
కార్యక్రమం జ్వాలా ట్రస్ట్ యూత్ వారు మనకి ఏంటి మన పాఠశాల పిల్లలకి అందరికీ కూడా షూస్ ఇప్పించడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నేటి కార్యక్రమము జరుగుతున్నది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి మన మన హెచ్ఎం సారే సార్ని జి శ్రీనివాస్ సార్ గారు కూడా మన యొక్క తన యొక్క వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన జ్వాలా you Jwala trust అధ్యక్షులు అయినటువంటి నరేష్ గారిని కూడా ఈ యొక్క వేదికని అలంకరించవలసిందిగా ఈ యొక్క జ్వాలా ట్రస్ట్ యొక్క జనరల్ సెక్రటరీ అయినటువంటి రాకేష్ గారిని కూడా తన యొక్క అధ్యక్ష తన యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా.
ట్రస్ట్ వాళ్ళు ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల చాలా సంవత్సరాల నుంచి చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు. మన స్కూళ్ళ లాంటి స్కూళ్ళకు అనేక మందికి వాళ్ళు షూ ఇంకా మిగతా మిగతా ఐటమ్స్ స్పాన్సర్ చేశారు. అలాగే ఇంకొంత కొన్ని స్కూళ్ళకు కూడా ఇస్తారని ఆశిస్తున్నా. Thank you very much one and all.
బాగున్నారు అందరూ? గుర్తుపడ్డారా మమ్మల్ని? ఇప్పుడు మీకు అందరికీ షూస్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీ మీ ఊరికి ఇప్పుడు ప్రైవేట్ వ్యాన్స్ ఇట్లా వస్తున్నాయా? ఇప్పుడు ఆదర్శ స్కూల్, ఆర్ఎంసీ స్కూల్ వ్యాన్స్ వస్తున్నాయా? అందరూ స్కూల్ పిల్లలు అందరూ వ్యాన్లు వెళ్తాను, మీకు ఏమనిపిస్తుంది? మరి మీరు కూడా అట్లా ఉండాలా లేదా? మరి మంచి డ్రెస్ వేసుకొని, షూస్ వేసుకొని, మంచిగా బ్యాగులు వేసుకొని పోతే ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా మీరు కూడా మంచిగా షూస్, యూనిఫామ్స్, ఓకే, అట్లా అందరూ మంచి సిస్టమేటిక్గా అట్లా ఉంటే, అట్లా చేసుకుంటే, మీరు ఇంకా మంచిగా చదువుకుంటే ఇంకా ఇట్లాంటి గిఫ్ట్స్ మీకు నేను చాలా ఇస్తాను మీకు.
అటు చూడు, అటు చూడాలి.
ఓకేనా? మీరు అందరూ మంచిగా చదువుకుంటే మీ టీచర్లకి మంచి పేరు వస్తుంది, మీ ఊరికి మంచి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది. మరి ఆ మంచి పేర్లు తీసుకొస్తారా?
నిజంగా? సరే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాం మేము. ప్రతి ప్రోగ్రామ్కి సార్ మమ్మల్ని ఇన్వైట్ చేస్తాడు. మేము అప్పుడప్పుడు మీకు చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా పెడతాం. మీరు ఎంత మంచిగా చదువుతారో, ఏం చేస్తున్నారో మేము అన్నీ గమనిస్తూనే ఉంటాం. మంచిగా చదువుకున్న వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తాం. మా- మా తరపున మంచి గిఫ్ట్స్ ఇస్తాం మీకు. ఓకేనా? మంచిగా చదువుకోవాలి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. ఓకేనా? మీరు మా మేము మీకు గిఫ్ట్ ఇస్తాం కాబట్టి మీరు మాకేమి ఇస్తారు చెప్పాలి. చదువుకుంటారా? సరే, ఓకే, మంచిగా చదువుకోండి. ఇట్లాంటి గిఫ్ట్స్ మీకు చాలా ఇస్తాం మీకు ఇంకా. ఓకేనా? స్కూల్ ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి మంచి ప్రైజ్, మీకు మంచి సర్ప్రైజ్ ఇస్తాం మేము. మీరు ఊహించిన ప్రైజ్ ఇస్తాం. ఓకేనా? Okay, thank you.
Jwala general secretary Rakesh గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ good morning. So last time వచ్చినప్పుడు మేము ఏదైతే ప్రామిస్ చేసినామో ఆ షూస్ అన్ని కూడా తీసుకొచ్చి చేయడం జరుగుతుంది.
నేను పంపగలమా?
సో మీరు మీకు ఇచ్చిన ప్రామిస్ మేము నిలబెట్టుకున్నాం. మీరు కూడా మాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచి చదువుకొని మంచి ఎడ్యుకేషన్ మంచి చదువుకుంటామని చెప్పారు కదా, ఆ ప్రామిస్ మీరు నిలబెట్టుకోవాలి.
ప్రాసెస్ అయినా చెప్పింది బెటర్ కదా, మనం ఎందుకు అనుకుంటున్నాం?
సో ఇలాంటి మా వాళ్ళు చెప్పినట్టు ముందు ముందుగా మేము ఇంకా మంచి మంచి యాక్టివిటీస్ చేయడానికి కూడా ట్రై చేస్తాము.
ఒక్క రెండు నిమిషాలు అయితే సార్, మీటింగ్ ఒకటే కూర్చుంటాను. అయిపోయింది అయిపోయింది.
సో ఇప్పటివరకు అయితే షూస్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.